నమస్తే, మనం ప్రస్తుతం నారాయణపేట నియోజకవర్గం ధన్వాడ మండల్ కొండ్రన్పల్లి గ్రామ పంచాయతీలో ఇక్కడ చూసుకుంటే పి sudhkar గారు అయితే గ్రామ పంచాయతీ సర్పంచ్ అభ్యర్థిగా నామినేషన్ కూడా దాఖలు చేశారు. హోరాహోరీగా ప్రచారం కూడా మొదలుపెట్టారు. ప్రతి ఇంటికి వెళ్తున్నారు. మరి ప్రజలు ఏ సమస్యలు వీళ్ళ దృష్టికి తీసుకొస్తున్నారు? ఇంకోటి, కాంగ్రెస్ పార్టీలో కూడా ఒక సీనియర్ నాయకుడిగా, కార్యకర్త కూడా పనిచేస్తున్నారు. గవర్నమెంట్ ఇచ్చినటువంటి సంక్షేమ కార్యక్రమాలు ప్రజల దగ్గరికి తీసుకెళ్లడం కానీ, ప్రభుత్వ పథకాలను ప్రజలకు అందించడం కూడా తన వంతు పాత్రగా ఎంతో ఉంది. ఇంకోటి, మొన్న ఎమ్మెల్యేని గెలిపించడంలో కూడా తన వంతు పాత్రగా ఎంతో కృషి చేశారు. ఇప్పుడు లోకల్ బాడీ ఎలక్షన్ రాబోతుంది. తనకు సర్పంచ్గా అవకాశం వచ్చింది కాబట్టి ఒక గ్రామ ప్రజలకు సేవ చేయాలనే ఒక దృఢ సంకల్పంతో ఈరోజు సర్పంచ్ అభ్యర్థిగా ఈరోజు నామినేషన్ దాఖలు చేసి ఒక సర్పంచ్ బరిలో కూడా నిలిచి ఊరూరిగా ప్రచారం కూడా మొదలు పెడుతున్నారు. మరి ప్రజల దగ్గరికి వెళ్తున్నారు కాబట్టి ప్రజలు ఏ సమస్యలు వీళ్ళ దృష్టికి తీసుకొస్తున్నారు అనే కొన్ని విషయాల గురించి అయితే ఇక్కడ ఉన్నటువంటి మన పి sudhkar కొండ్రన్పల్లి గ్రామ పంచాయతీ అభ్యర్థిగా ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. నమస్తేనా.
అందరికీ నమస్కారం. మీడియా ప్రెస్ వాళ్ళకు కూడా చేతులెత్తి నేను నమస్కరిస్తున్నాను. ఈరోజు మా గ్రామానికి మీరు వచ్చి ఈ మాకు మీడియా సమస్య ద్వారా ప్రజలకు, ప్రభుత్వానికి ఎలా తెలియాలో అలా మాకు సహకరించినందుకు మీకు కూడా చేతులెత్తి నమస్కరిస్తున్నాను. సార్, ఒకటి ఏంటంటే మా గ్రామము గ్రామ పంచాయతీ ఏర్పడి పోయినసారి ఏర్పడ్డది గ్రామ పంచాయతీ. అయితే అప్పుడు కూడా బరిలో ఉన్నా నేను కూడా.
ఓకే.
అప్పుడు జస్ట్ 9 ఓట్లతోనే ఓడిపోయినా.
ఎంత మెజారిటీ, ఎంత స్వల్ప? స్వల్ప మెజారిటీ.
స్వల్ప మెజారిటీతో దగ్గరకు వచ్చి ఓడిపోయినా. కాబట్టి అదే కంటిన్యూ చేసి నేను కాంగ్రెస్ ప్రభుత్వంలోకి వచ్చి రేవంత్ రెడ్డి సర్కార్ వచ్చిన తర్వాత మా గ్రామం ప్రజలకు ఎంత సహకారం చేయాలంటే అంత సహకారం చేసింది ప్రభుత్వము. ప్రభుత్వాన్ని ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మెయిన్ పల్లెటూరులో కావాల్సింది ఏంటంటే ఇండ్లు. కానీ సీఎం రేవంత్ రెడ్డి సార్ గారు ప్రజలకు ఆ దృష్టి పెట్టుకొని ప్రతి గ్రామానికి ప్రతి పేదోడు ఉండడని చెప్పి అది నిర్ణయించుకొని ప్రతి పేదోడికి ఇల్లు ఇవ్వాలని చెప్పి ఇండ్లు ఇచ్చిండు. కాబట్టి ప్రజలు చాలా సంతోషపడుతున్నారు. మాకు వెరీ వెరీ ఇంపార్టెంట్ ఇండ్లు. ఆ ఇండ్లు కాంగ్రెస్ ప్రభుత్వం ఇండ్లు ఇచ్చినందుకు కాంగ్రెస్కు మళ్ళా ఓటేసి మద్దతు ఇచ్చి కాంగ్రెస్కు నిలబడతామని చెప్పి ఈ పేదోళ్ళు ప్రతి ఒక్కరు ఇండ్లు తీసుకున్న వాళ్ళందరూ సహకరిస్తున్నారు. ఇంకొకటి ఏంటంటే మనకు కాంగ్రెస్ ప్రభుత్వం హామీలు ఇచ్చింది, ఖచ్చితంగా అమలు చేస్తుంది. కొందరు ఉంటారు ప్రతిపక్ష నాయకులు, ఇది చేస్తలేరు అది చేస్తలేరు అంట. అరే దద్దమ్మలారా, ఒకసారి ప్రజలను అడిగి తెలుసుకోండి అని చెప్పిన నేను. ప్రజలను అడిగి తెలుసుకొని మాట్లాడండి. ఏదోదో పోతా ఉంటుంటే లేని లేని ఒకటి దుమ్మెత్తి ప్రభుత్వం మీద దుమ్మెత్తడం కాదు, అది సరికాదు. ప్రజలు నేరుగా పోయి ప్రజలను అడిగి తెలుసుకోండి. కాంగ్రెస్ ప్రభుత్వం ఇండ్లు ఇస్తుంది, కరెంటు ఉచిత కరెంట్ ఇస్తుంది, మనకు రైతు బంధు ఇచ్చింది, రైతు బీమా ఇస్తుంది, కళ్యాణ లక్ష్మి ఇచ్చింది, షాదీ ముబారక్ ఇచ్చింది. మరి ఇన్ని పథకాలు పెట్టుకొని కూడా ఆ పాత అమలు అవి కూడా చేసుకొని మళ్ళీ కొత్త అమలు చేస్తుంది.
రైతులకు ఇంకోటి సన్న బియ్యం ఇచ్చింది. Very very important. Congress ప్రభుత్వం చెప్పుకునే అసలు ఏ రేంజ్లో చేయాలో ఆ రేంజ్లో చేస్తుంది. ఖచ్చితంగా మళ్ళీ ప్రతిపక్షానికి చెంప చెల్లుమనేటట్లు మేము మా ఊరి గ్రామ ప్రజలు అందరం కూడా కలిసికట్టుగా రేషన్ కార్డు వెరీ ఇంపార్టెంట్. అసలు కాంగ్రెస్ ప్రభుత్వం అసలు చెప్పలేని ఊహించని కూడా చేస్తుంది. అది ప్రభుత్వాన్ని ఎట్లా నడపాలి, ఎట్లా ముందుకెళ్ళాలని చెప్పి సీఎం గారు ఈరోజు కంకణం కట్టి పేద ప్రజలకు అన్యాయం జరగకూడదని చెప్పి ఆయన సొంత నిర్ణయంతో ఈరోజు పేద ప్రజలకు సన్న బియ్యం కార్యక్రమం చేస్తుంది. కాబట్టి అది కూడా ఎప్పుడు అమలులో చెప్పలే, కానీ చెప్పని పని కూడా చేస్తుంది కాంగ్రెస్ ప్రభుత్వం. సన్న బియ్యం ఇస్తుంది. Very important ration card. అసలు రేషన్ కార్డు లేక నానా అవస్థలు పడి ప్రతి పేదోడు నానా అవస్థలు పడి తిన్నికే తిండి లేక డొక్కలు వేసుకొని కూలి పని చేసుకొని బియ్యం కొనుక్కునే పరిస్థితి ఉండేది. కానీ ఇప్పుడు అట్లా కాదు. జస్ట్ ఒక ఆడపిల్ల పెళ్ళి అయిందంటే ఇక్కడ ఢిల్లీ చేస్తే అక్కడ భార్య భర్తలకు రేషన్ కార్డు పుడుతుంది.
అవును.
ఇంతకన్నా ఎక్కువ ఏం కావాలండి పేద ప్రజలకు?
అవును.
ఇంకొకటి పెన్షన్ కూడా ఖచ్చితంగా పెన్షన్ ఎంత ఇవ్వాలో అంత ఖచ్చితంగా ఇస్తుంది కాంగ్రెస్ ప్రభుత్వం, పెన్షన్ ఇస్తుంది. ఇంకోటి రుణమాఫీ, అసలు ఊహించింది రుణమాఫీ. చాలామంది కాంగ్రెస్ ప్రభుత్వాన్ని దుమ్మేసిపోయింది. అరే నీకు 3 లక్షలు ఉంది, మరి కాంగ్రెస్ ప్రభుత్వం ఎందుకు చేయలేరా అని వాడిని నెగిటివ్గా అదోటి ఇదోటి ఇదోటి అదోటి చెప్పి వాడిని మబ్బు పెట్టి ఏదో ఒకటి చెప్తున్నారు. కానీ ప్రతి విద్యార్థి, చదువుకున్న విద్యార్థి ప్రతి ఒక్కరు అరే కాంగ్రెస్ ప్రభుత్వము రుణమాఫీ చెప్పింది, ఆయన ఏం చెప్పిండు, 2 లక్షల వాళ్ళకు రుణమాఫీ చేస్తా అని చెప్పి మాట ఇచ్చిండు. మాటకు కట్టుబడి 2 లక్షల రుణమాఫీ ఇచ్చింది. నువ్వు 2 లక్షలు పైబడి 3 లక్షలు పెట్టుకుంటే ప్రభుత్వం ఏం చేస్తుంది చెప్పండి?
ఓకే. అవును.
ఏం చేయలేదు కదా. ఆయన ఇచ్చిన మాటకు 2 లక్షలు 2 లక్షలు రుణమాఫీ ఇచ్చింది.
ఓకే. అన్న ఇప్పుడు అది ఉండండి. మొత్తం మీద మీరు సర్పంచ్ అభ్యర్థిగా నిలబడుతున్నారు. గెలిచిన తర్వాత మీ ఊరికి ఇంకా ప్రభుత్వం నుంచి కానీ మీ ఎమ్మెల్యే, గౌరవ ఎమ్మెల్యే నిధులు నుంచి కానీ ఏ నిధులు తెచ్చి మీ గ్రామాన్ని ఒక సస్యశ్యామలంగా తీర్చిదిద్దుతారు?
మాకు పర్ణిక మేడం వచ్చిన తర్వాత అసలు 10 ఏళ్ళ పాలన కూడా 10 లక్షల వరకు ఎప్పుడు రాలే. వచ్చిన తక్షణమే 3-4 నెలల్లో 10 లక్షల వరకు వచ్చింది. సీసీ రోడ్ వచ్చింది. ఇంకోటి స్కూల్కు గ్రాండెడ్ వచ్చింది ఎమ్మెల్యే ఫండ్స్ కింద.
ఓకే.
ఆ పని కూడా మేము 2 లక్షల 3 లక్షల వరకు వచ్చింది. అది కూడా కంప్లీట్ చేసేసినాం. అంటే వచ్చిన తక్షణమే పనులు ఇస్తుంది. ఖచ్చితంగా కాంగ్రెస్ ప్రభుత్వానికి అండగా ఉంటాం. ఇంకోటి నేను ఆల్రెడీ బరిలో ఉన్నా, ఇంతవరకు గతంలో ఓడిపోయినా ప్రజలు కూడా మనకే సానుభూతి చూపుతాయి. అండ్ ఎందుకు సానుభూతి అంటే కష్టపడ్డాడు, ప్రజల బాధ అర్థం చేసుకునే విధంగా ఉన్నాడు, ఖచ్చితంగా ఆయన మనకు అండగా ఉంటాడు అని వాళ్ళు ప్రజలు ఏం చేస్తున్నారు అంటే ఇప్పుడు అన్నా నువ్వు నీ చేతనైన పని, నువ్వు అధికారంలో లేకున్నా కూడా పని చేస్తున్నావు, కానీ నిన్ను ఖచ్చితంగా సర్పంచ్గా గెలిపించి సర్పంచ్ సీటు మీద కూర్చుని పెడతాం, మాకు ఖచ్చితంగా ఒక హామీ ఇయ్యి అని అడిగిండ్రు ప్రజలు.
అప్పుడు కష్టపడ్డాడు పార్టీలు ఉంటుండని.
అసలు టీఆర్ఎస్ ప్రభుత్వంలో సర్పంచ్గా మాకు కొత్త గ్రామ పంచాయతీ ఏర్పడిన తర్వాత అసలు ఏ పని చేయలే, డ్రైనేజ్ చేయలేదు, సీసీ రోడ్లు చేయలేదు, అసలు ఎక్కువ లైట్లు లేవు, సరిగ్గా స్తంభాలు లేవు, ఇవన్నీ ఏం లేవు. ఇప్పుడు నేను ఇంటి ముందుకు వెళ్తే అసలు మా ఊరు ఇంపార్టెంట్ గ్రామ కంఠంలో లేదండి. ఖచ్చితంగా మాకు ప్రభుత్వము, అధికారులు అందరూ సహకరించి వెరీ ఇంపార్టెంట్ గ్రామ కంఠం చేయాలని మేము ప్రభుత్వాన్ని కోరుతున్నా. ఇది నేను కోరేది కాదు, మా ప్రజలు. నేను ప్రజల ముందుకెళ్ళి ఈరోజు ఓటు అడుగుతున్నా. ఓటు అడుగుతున్నా అంటే ఏం కావాలి అని అడిగిన వాళ్ళని, ఏం లేదు, మేము ఇండ్లు కట్టుకున్నాం, అది కట్టుకున్నాం, అసలు మాకు ఇండ్ల ప్రూఫ్ లేవు, ఏం లేదు, ఇంకా వాళ్ళకు ఏమో పైసలు పడుతున్నాయి, అట్లనే డబ్బులు పడుతున్నాయి అది అని అంటున్నారు. నేను చెప్పిన మన ఊరి గ్రామ కంఠంలో లేదు, వెరీ ఇంపార్టెంట్ గ్రామ కంఠం చేసుకుందాం. గ్రామ కంఠం అయిన తర్వాత పకడ్బందీగా మీకు హామీలు ఖచ్చితంగా నేను ఇచ్చిన హామీలు మా కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది, కాంగ్రెస్ ప్రభుత్వం నుంచి మీ పనులు మీ కోరికలు అన్నీ తీరుస్తా అని కూడా వాళ్ళకు మాట ఇచ్చిన. Under ground very important. అసలు ఎక్కడ చూసినా మీరు కూడా మీడియా వాళ్ళు చూడండి, మా ఊర్లో ఎక్కడైనా డ్రైనేజీలు ఏమైనా కొత్త డ్రైనేజీలు ఏమైనా ఉన్నాయా? ఎక్కడ కూడా లేవు. మీరు నిజాయితీగా కరెక్ట్ ఏదో అంటారు కొందరు, ఏ వాడు ఉట్టిగా చెప్తున్నాడు మీడియా ముందు అంటారు. వాస్తవం, ఎక్కడ చూసినా ఎక్కడ ఏ డ్రైనేజ్ కూడా కట్టలేం.
మీరు ఇప్పుడు ఎన్నికైన తర్వాత మొట్టమొదటి చేసే
మొట్టమొదటి చేసేది వెరీ ఇంపార్టెంట్ డ్రైనేజీలు, సీసీ రోడ్లు, స్తంభాలు, గ్రామ కంఠం చేయాలని చేస్తూ హామీ ఇచ్చిన. ఇంకోటి ఎస్సీ కమిటాలు కూడా లేదు. ఎస్సీ కమిటాలు గతంలో ఎస్సీ కమిటాలు నేను తిప్పలవాడి అధికారంలో లేకున్నా కూడా ఎస్సీ కమిటాలు తిప్పలవాడి తీసుకొచ్చిన.
ఇప్పుడు ఎస్సీలే కలెక్టర్ కాకుండా అందరికీ అన్ని కులాల కమిటీలు తెచ్చే అవకాశం ఏమైనా కనబడుతుందా?
కనిపిస్తుంది, ఖచ్చితంగా చేస్తాం. ఈ మాకు గ్రామ కంఠం కింద అన్ని వచ్చిన తర్వాత ఎస్సీలకు కమిటీలు కానీ, డ్రైనేజీలు కానీ, సీసీ రోడ్లు కానీ అన్ని వాళ్ళు అడిగిన కోరికలన్నీ నెరవేరుస్తా అని చెప్పి నేను ప్రజలకు హామీ ఇచ్చి ఈరోజు ప్రజల ముందు నిలుస్తూ ఓటు హక్కు నన్ను ఓటుతో నన్ను గెలిపించారు.
లాస్ట్ ప్రజలకు మీరు ఈ ఓటు వేయడానికి, మీకు వేయడానికి మీరు వారికి ధన్యవాదాలు రూపకంగా ఎట్లా తెలుపుతారు?
ప్రజలు నాకు ఓటు వేసినందుకు వాళ్ళకు నేను ఒక లీడర్ని కాదు, వాళ్ళకు 5 ఏండ్లు, 5 ఏండ్లు కష్టపడి వాళ్ళ రుణం తీరుస్తాను నేను. ఏదో మనం గెలిపిస్తే కుర్చీ మీద కూర్చొని నేను సర్పంచ్ చెప్పింది వినాలా, అది కాదు. మనకు ప్రజాసేవ చేస్తా అని చెప్పి వాళ్ళకి మాట ఇచ్చిన. ప్రజాసేవ అంటే ఒకరోజు చేసే ప్రజాసేవ కాదు. మన ఒక్క ఓటు ఆయుధం అంటే ఓటు ద్వారా మనం 5 ఏళ్ళు సీటు మీద కూర్చున్నప్పుడు దిగిపోయే వరకు ప్రజాసేవ చేస్తూ వాళ్ళ వెనుక ఉండి వాళ్ళకు బాధలు, ఆదక బాధలు అన్నీ తీరుస్తా అని చెప్పి మాట ఇచ్చిన.
ఓకే, thank you అన్న. మొత్తం sudhkar అయితే మొత్తం మీద గ్రామ పంచాయతీ అభ్యర్థిగా స్వల్ప మెజార్టీతో గతంలో కూడా నిలబడి ఓడిపోయాను. ఇప్పుడు ప్రజలందరూ ఆశీర్వదిస్తున్నారు, ప్రజలందరూ మీకే ఓటేస్తామని కూడా ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు కూడా చెప్తున్నారని ప్రతి ఇంటికి వెళ్తే కూడా వాళ్ళు మమ్మల్ని ఆశీర్వదిస్తున్నారు. ఇంకోటి, మమ్మల్ని భారీ మెజార్టీతో గెలిపించుకున్న తర్వాత ఇక్కడ ఉన్నటువంటి మొట్టమొదటి కార్యక్రమాలు అయితే ఈ సీసీ రోడ్లు కానీ, డ్రైనేజీలు కానీ, గ్రామ కంఠంలో మా ఊరిని ఎక్కియడం కానీ, ఇలాంటి కొన్ని సంక్షేమ కార్యక్రమాలను అమలు చేయడంలో మొట్టమొదటి ప్రణాళిక గెలిచిన వెంబడే దాన్ని త్వరలో పూర్తి చేస్తాం. అలాగే ప్రభుత్వం నుంచి వచ్చినటువంటి సంక్షేమ కార్యక్రమాలు కానీ, ఇందిరమ్మ ఇల్లు కానీ, రేషన్ కార్డులు కానీ, ఇట్లాంటివి అనేక సంక్షేమ పథకాలను ప్రజలకు, పేదలకు, ఇక్కడ కులాలకు, మతాలకు అతీతంగా పేదవారిని గుర్తించి ఎవరైతే అర్హులు ఉన్నారో వారికి అందిస్తామని కూడా ఇక్కడ ఉన్నటువంటి sudhkar గ్రామ సర్పంచ్ అభ్యర్థి గారు కూడా చెప్పడం జరిగింది.